కాంగ్రెస్లో చేరితేనే మక్కలు కొంటాం పట్టాలు లేని పోడు భూములకు పట్టాలను ఇస్తామని చెప్తేనే కొందరు కాంగ్రెస్ పార్టీలో చేరారని బీఆర్ఎస్ పార్టీ రుద్రంగి మండల అధ్యక్షుడు దిగాపత్ తిరుపతి మండిపడ్డారు గురువారం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం మానాల గ్రామంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరు ఇద్దరు తప్ప కాంగ్రెస్ పార్టీలో ఎవరూ చేరలేదని చేరిన వారంతా ముదిరా సంఘ సభ్యులని వారు ఏ పార్టీకి వారు కాదని మేమంతా ఒకే కుటుంబంలా కలిసి ఉన్నామని ఇప్పుడు ఒకే కారణంతో పార్టీలో చేర్చుకుని మమ్మల్ని విడతీస్తారని ఆవేదన చెందారు నెల రోజులుగా కిలోమీటర్ పడవన రోడ్డుపై మక్కలు ఆరబోసారని రెండుసార్లు ఇదే రోడ్డు నుంచి ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వెళ్లారని రోడ్డు మీద ఆరబోతున్న మక్కలు కనపడలేదని అన్నారు కాంగ్రెస్లో చేరితేనే మక్కలు కొనుగోలు చేస్తామనడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక మంది గిరిజనులకు పోడు భూములు ఇచ్చి వాటి పట్టాలు ఇచ్చిందన్నారు గతంలో గిరిజన రైతులు మక్కలు పండించలేదా లేదా అమ్ముకోలేరా ఇప్పుడే ఎందుకు మక్కల కొనుగోలుపై ఆంక్షలు పెడుతున్నారని మండిపడ్డారు అలాగే ఎవరైతే అడవిని దానికి భూమి కబ్జా చేయాలని చూశారో వారిపై కేసులు నమోదు చేసి వారనే మళ్లీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని మానాల గ్రామాన్ని ఆగమాగం చేస్తున్నారని అన్నారు అటువంటి వ్యక్తులకు రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు ఈ సమావేశంలో మాజీ ఎంపీ పితరి బొమ్మయితో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు రోజున మరి ప్రభుత్వ వైపు విమలవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా మరి మానలకు రావడం జరిగింది వారు ఈ రెండు రోజులలో రెండు సార్లు మరి రావడం జరిగింది వారు కూడా మరి కిలోమీటర్ల మేర మరి ధాన్యం మరి రైతులు మరి ఎండబెట్టి మరి ఉన్న దాని పరిస్థితులు కూడా వారు చూడడం జరిగింది కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం మానళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు పండించిన వాళ్ళు ఇలా పండించిన పంట మరి భూమి మీద పండించి ఎక్కడో ఆకాశంలో పండించి తీసుకురాలేరు భూమిలో పండించిన పంటనే కాబట్టి ప్రతి ఒక్క రైతు యొక్క పంటను మరి వెంటనే కొనుగోలు చేయాలని మానవాళ్ళ తరఫున డిమాండ్ చేస్తూ అలా చూస్తే మరి ఎవరైతే ఫారెస్ట్ కొడుతున్నారో వారి మీదనే మరి కేసులు బనాయించి వారినే మరి కాపాడే ప్రయత్నం చేసి అదేవిధంగా ఇయల కుటుంబం ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇలా ప్రశాంత్ రెడ్డి గారి యొక్క కుటుంబం లెక్క ఉన్నటువంటి మానాల గ్రామాన్ని మరి ఇవాళ ఏదో రకంగా మరి నొల్లిలు అల్లర్లు సృష్టించి మరి కుటుంబాల మధ్య కలహాలు సృష్టించి వాటిలో చేర్చుకోవాలనే ఉద్దేశంతో మరి వాళ్ళను కాపాడి చేసి ఇలా వారిని పార్టీలోకి తీసుకొని మరి నిన్ను నిన్న మరి ప్రతి ఒక్కరిని రెండు కుల సంఘాలను అదేవిధంగా ఒకరిద్దరు నాయకులను మరి చేసుకోవడం జరిగింది అందులో దాదాపు వాళ్ళందరూ మేము ఒక కుటుంబ సభ్యుల మానవుల మానవ కుటుంబ సభ్యులక భావించడం తప్ప ఒక పార్టీగా మేము ఎప్పుడు కూడా వాళ్ళను విస్మరించిన అందరం కుటుంబం లెక్కని భావించడం కానీ ఇలా వాళ్ళు మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే చేరినారే మనం వాస్తవం కానీ అందులో అందులో ఒకరిద్దరు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్నారు వాళ్ళు కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు యాక్టివ్గా పార్టీలో పాలు వెళ్ళలేకపోయారు కాబట్టి ఈ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయనే ఉద్దేశంతోనే ఇవన్నీ చేస్తున్నారు ఇలా మానల ప్రజలు ప్రతి ఒక్కరు మరి దీన్ని అర్థం చేసుకుంటా ఉన్నారు కాబట్టి ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు రానున్న రోజుల్లో ఈ స్థానిక ఎలక్షన్ల గురించి ఇంకా చాలా అనేక రకాలమైన ప్రజలను ప్రభావాలకు పెడతా ఉన్నారు ఇలా గిరిజన గ్రామాలలో ప్రొసిడింగ్లు వచ్చిన రైతులకు మరి ఇలా కాంగ్రెస్ పార్టీలకు వస్తేనే రేపు మీకు పట్టాలు వస్తాయి మీరు కాంగ్రెస్ పార్టీలకు వస్తారే మేము మొక్కలు కొనుగోలు చేస్తామనే మాట మరి గత రెండు మూడు రోజుల నుంచి మరి కాంగ్రెస్ నాయకులు గ్రామ గ్రామాల్లో తిరుగుకుంటూ మరి వాళ్ళను ఒక్కొక్కరు సింగిల్గా మరి వాళ్ళను ప్రో ప్రోభాలకు గురి చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది మీరు ఏదన్నా ఉంటే అభివృద్ధి చేసి మరి వాళ్ళ మనసును దోచుకొని మీరు పార్టీలకు ఆహ్వానించాలి తప్ప కానీ ఇలా కేసులు పెట్టి లేకుంటే ఇంకో రకంగా ప్రయోభాంతులకు గురి చేసి మరి పార్టీలకు చేర్చుకోవడం అనేది అది కరెక్ట్ పద్ధతి కాదు గత పది సంవత్సరాల కాలంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏనాడు కూడా అలాంటి పరిస్థితులు కేసులు పెట్టి మళ్ళీ మనమే విడిపించి మళ్ళీ మనమే మరి పార్టీలకు చేసుకునే కార్యక్రమాలు మేము ఎప్పుడు కూడా చేయలేము ఇంతకుముందు వేరే చుట్టుపక్కల గ్రామాల్లో వింటుండేం కానీ ఇలా కుటుంబ సభ్యులెక్క ఉన్న మానాల గ్రామంలో మరి ఇలా ఆ పరిస్థితి నెలకొంది మరి ఇది ఎందుకు నెలకొందో మరి ఎందుకు జరుగుతుందో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని